తినే తిండిలో రసాయన అవశేషాలు పెరుగుతున్న తరుణంలో మళ్లీ సహజ సిద్ధ పంటలకు డిమాండ్ ఏర్పడింది. పురుగు మందులతో పండించిన కూరగాయల్ని తింటే కొత్త రోగాలు వస్తున్నాయని వైద్యులు కూడా చెబుతున్నారు. దీంతో నేటి తరం ఆర్గానిక్ కూరగాయల వెంట పడుతోంది. తక్కువ ఖర్చుతో సహజ సిద్ధంగా సాగు చేస్తున్న రైతులు కూడా అధిక లాభాలు పొందుతూ సంతోషంగా ఉన్నారు. ఓల్డ్ is gold, ఇది ఏ విషయంలోనైనా విలువైన మాట. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇది అందరికీ అవసరమైన మాట. అందుకే ఇప్పుడు అందరూ నాన్ organic food నుంచి organic food తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇంతకీ నాన్ organic food కి organic food కి ఉన్న తేడా ఏంటి?
వ్యవసాయం ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తుంది. ఇంతకాలం రసాయనాలు, ఎరువులు ఉపయోగించి పంటలు పండిస్తే ఇప్పుడు సహజ సిద్ధమైన ఎరువులు, ఎర్రలు ఉపయోగించి సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. రైతులు ఎందుకు ఆర్గానిక్ వ్యవసాయం వైపు మల్లుతున్నారు?
ఓల్డెన్ డేస్ గోల్డెన్ డేస్ అన్నట్టు పాతతరం ఆహారపు అలవాట్లకే జైకొడుతోంది కొత్త తరం. ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్గానిక్ ఫుడ్డే మార్గమని చెబుతోంది. దీంతో పంటల సాగులోనూ మార్పు వస్తోంది. ఇంతకాలం ఎరువులు, రసాయనాలు ఉపయోగించి సేద్యం చేసిన రైతన్నలు ఇప్పుడిప్పుడే సహజ ఎరువులను ఉపయోగించటం మొదలుపెట్టారు. సేంద్రియ వ్యవసాయమంటే ప్రకృతిలో దొరికే సహజమైన వనరులను ఉపయోగించి చేసే ప్రకృతి ఆధారిత వ్యవసాయం. సహజ సిద్ధ ఎరువులతోనే పప్పుధాన్యాలు, కూరగాయలు పండిస్తున్నారు రైతులు. ఆర్గానిక్ ఫుడ్తోనే ఆరోగ్యమని గ్రహించిన నేటి తరం ఆ తరహా ఆహార పదార్థాలకే ప్రాధాన్యత ఇస్తోంది. దీంతో పంట సేద్యంలో సహజసిద్ధమైన వర్మీ కంపోస్ట్ ఎరువుల వాడకం మళ్లీ పెరుగుతోంది. దీనివల్ల దిగుబడులు పెరగటమే కాకుండా భూసార పరిరక్షణ కూడా మొదలైందని చెబుతున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం వైపు రైతులు దృష్టి సారించారని చెబుతున్నారు సుస్థిర వ్యవసాయం నిపుణులు రామాంజనేయులు.
రెండు కారణాల వలన మొత్తము వ్యవసాయంలో పునరాలోచన ప్రారంభమైంది. అటు వ్యవసాయంలో కానీ ఇటు ఆహారంలో రెండు వైపులా కూడా పెట్టుబడి ఖర్చులు పెరుగుతూ రైతులు నష్టపోతున్న క్రమంలో పురుగు మందులు ఎక్కువ వాడుతూ ఉన్నా కానీ సమస్యల పరిష్కారానికి కాని నేపథ్యంలో రైతులు ఖర్చు తగ్గించుకునే విధంగా తర్వాత ఈ సమస్యల నుంచి బయటపడటం కోసం అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళటం అయితే జరుగుతుంది రైతుల వైపు నుంచి.
ఇంతకాలం అధిక దిగుబడి కోసం రైతులు వివిధ రకాల రసాయనాలు, కెమికల్స్తో కూడిన ఎరువులు విపరీతంగా వాడారు. ఇంకా కొంతమంది రైతులు వాడుతూనే ఉన్నారు. అయితే రసాయనిక ఎరువుల వాడకం వల్ల భూమి తన సహజత్వాన్ని కోల్పోతుంది. అంతేకాదు, రసాయనాల వల్ల పండిన పంటలు ప్రజల ఆరోగ్యానికి సైతం కీడు చేస్తాయి. ఈ నేపథ్యంలో మన ముందు తరాలు ఏ విధంగానైతే సహజ పద్ధతిలో వ్యవసాయం చేశారో ఇప్పుడు అదే పద్ధతిలో రైతులు వ్యవసాయం చేయటం ప్రారంభమైంది.
సహజ ఆహారోత్పత్తులను పండించడంలో వర్మీ కంపోస్ట్, వేప కషాయం వంటి సేంద్రియ ఎరువులను వాడతారు. ఈ ఆర్గానిక్ ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతోంది.
వినియోగదారులు కూడా చాలా రోజులుగా మనం చూస్తూ ఉన్నది, అన్ని సమస్యల కంటే మనిషి ఎదుర్కొంటున్న సమస్యలలో ఎక్కువ భాగము ఆరోగ్య సమస్యలలో ఎక్కువ భాగము ఆహారానికి సంబంధించినవి. అది కూడా ఆహారం ఎలా పండించారు అన్నదానికి సంబంధించినవి. దాంతో ఏమవుతున్నదంటే పురుగు మందుల అవశేషాలు కానీ, లేకపోతే ప్రాసెసింగ్లో సరిగ్గా ప్రాసెస్ చేయకపోవడం లాంటివి కానీ, వీటన్నిటి వలన కూడా చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటు ఊబకాయం లాంటిది కావచ్చు, లేకపోతే బరువు కావచ్చు, బీపీ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, ఇట్లా మొత్తం మనం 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 ఎదుర్కొంటున్న జబ్బులన్నీ తీసుకుంటే కూడా అందులో చాలా భాగము ఆహారం నుంచి వస్తున్నవి. దాంతో ఆహారంలో మార్పులు చేసుకుంటేనే మంచిది అన్నదైతే ఒక అభిప్రాయం ఇప్పుడు అందరిలోనూ వచ్చింది. డాక్టర్లు కూడా అవే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు నరసింహులు. తనకున్న ఇతర వ్యాపారాలను వదిలేసి నాలుగేళ్లుగా సేంద్రియ సాగును ఓ వినూత్న ప్రయోగంగా ప్రారంభించాడు. రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందుల వాడకంతోనే దిగుబడి సాధ్యమవుతుందనే అపోహలని చెరిపివేశాడు. సేంద్రియ పద్ధతులతోనూ మెరుగైన దిగుబడులు సాధించవచ్చని నిరూపించాడు. సేంద్రియ పద్ధతిలో రకరకాల పంటల సాగుకు శ్రీకారం చుట్టాడు. ఎర్రలను, సహజ ఎరువులను వాడుతూ మంచి రాబడి పొందుతూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
అన్ని మందులు, మసాలాలు, డిఏపి ట్వంటీ ట్వంటీ అవన్నీ ఉంటాయి. తర్వాతలా ఇది ఆర్గానిక్ స్టార్ట్ చేసాం. సిఎస్ వాళ్ళు వచ్చి మాకు కొంచెము ఇది చేయండి అని అన్నారు. అంటే మేము కూడా స్టార్టింగ్లో ఏ వాళ్ళకి అవసరం లేదు, మేమేం చేస్తాం అది అంటే, వాళ్ళు మళ్ళా వచ్చారు బైకాడికి. బైకాడికి వచ్చి మళ్ళా చూసి భువనగిరికి తీసుకుపోయారు మీటింగ్. అక్కడ కొన్ని చూపించారు. ఆడికెళ్ళి చిత్తూరు తీసుకుపోయారు ఒక ఆరు నెలల తర్వాత. తర్వాత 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 కొన్ని రోజులు గుజరాత్ కూడా తీసుకెళ్ళారు. అక్కడక్కడ పంటలన్నీ మార్పించిన తర్వాత మాకు సహజ ఆహారం సపోర్ట్ ఇస్తే మాకు ఆర్గానిక్ చేయాలని బాగా మైండ్లోకి వచ్చింది. ఈ సహజ ఆహారానికే ఇస్తున్నాం, ఈ కూరగాయలు కూడా మంచిగా ఇస్తున్నాం.
సేంద్రియ పద్ధతిలోనే సాగు చేయాలనే లక్ష్యంతో తొలి దశ నుంచే పేడ, గంజు, వేప కషాయం సిద్ధం చేసుకుని ప్రతి దశలోనూ అప్రమత్తంగా ఉంటూ వచ్చారు. విత్తన శుద్ధి చేసిన విత్తనాలను వాడుతున్నారు. విత్తనాలు నాటడానికి ముందే బెడ్ తయారు చేయటంలో సేంద్రియ ఎరువు, మట్టిని సిద్ధం చేసుకున్నారు. బెడ్ను వేప కషాయంతో శుభ్రపరిచారు. డ్రిప్ ద్వారా మొక్కలకు నీరు అందిస్తూ అవసరమైతే ఫాగర్స్తో నీటి తుంపర్లు చల్లుతూ నిర్దేశించిన ఉష్ణోగ్రత ఉండేలా జాగ్రత్త వహించారు. వాతావరణ మార్పులకు అనుగుణంగా వేప కషాయం, గంజు, పేడతో పాటు సంప్రదాయ ఔషధాన్ని పిచికారీ చేస్తూ వ్యాధులు రాకుండా నిరోధించగలిగారు. ఏది ఏమైనా తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉన్నదాంతోనే నాణ్యమైన ఆహారం పొందవచ్చునని రైతు నరసింహులు చెబుతున్నారు.
ఇప్పుడు టమాటా ఒక ఎకరా అర్ధ ఎకరా వేసాము, క్యాబిస్కం ఒక అర్ధ ఎకరా వేసినాము, దొండ ఒక ఐదు గుంటలు వేసినాము.
ఇ- ఇవైతే కంటిన్యూగా నడిపిస్తాం. అప్పుడు ఏమో వచ్చు, ఒక పంట ఒక టమాటా పెడితే ఒక లక్ష రూపాయలు వచ్చు, యాభై వేలు మందుల ఖర్చులు హాస్పిటల్కే పోవు. ఇప్పుడు మా ఆరోగ్యానికి బాగుంటుంది, ఇప్పుడు మాకు డబ్బులు కూడా మిగులుతున్నాయి. వచ్చే పెట్టుబడి అయితే ఏం లేదు కదా. అప్పుడు పెట్టుబడి ఒక లక్ష వస్తుండే, యాభై వేలు పెట్టుబడి ఉంటుండే. కడమద యాభై వేలు ఉంటే మందులకి ఇందులకే సరిపెట్టేది. ఇప్పుడు వచ్చేటి అన్న పదో ఇరవై వేలు వస్తున్నాయి, కానీ వచ్చినాయి పెట్టుబడి లేని పంట కదా.
ఆవు మూత్రము, ఆవు పేడ, అదే పెండ, బెల్లం, శనగపిండి డ్రమ్లో మాగబెట్టి చెట్టుకి వేసేస్తాం. వారం తర్వాత
అంటే ఇప్పుడు ఈ బయట దొరికే
మందులు ఏం దేం
ఇప్పుడు అవి ఉంటాయి కదా కెమికల్స్ మందులు,
ఏం దేం ఏం దేం ఇవే చేస్తాం.
అంటే మరి మంచిగా మొలుస్తే ఇవి పండుతాయా?
మంచిగా వస్తుంది,
అంటే ఇప్పుడు బయటతో పోలిస్తే మరి వీటికి మీకు మెయింటెనెన్స్ ఎట్లుందమ్మా? అంటే ఖర్చు ఎక్కువైతుందా తక్కువ అవుతుందా?
తగ్గిపోతుంది. అప్పుడు బయట కొనుక్కొచ్చి అదైంది, కానీ ఇప్పుడు ఏం లేదు, మంచిగా ఉంది.
గతంలో అధిక దిగుబడి కోసం రైతులు వాడే రసాయన ఎరువులకు పెద్ద ఎత్తున ఖర్చయ్యేది. ఆర్గానిక్ వ్యవసాయంలో ఎరువుల కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. రెండు ఆవులు ఉంటే చాలు, వాటి పేడ మూత్రంతోనే ఎరువులు తయారు చేసుకుని వ్యవసాయం చేస్తున్నామంటున్నారు రైతులు. అంతేకాదు, గతంలో రసాయన ఎరువులతో పండించే పంటల్లో వచ్చే లాభం సగానికి పైగా ఎరువుల ఖర్చుకే పోయేదని, ఇప్పుడు వచ్చేది తక్కువ ఆదాయమైనా ఇతర ఖర్చులు తగ్గిపోయి సంతోషంగా ఉన్నామని చెబుతున్నారు మరో రైతు.
రైతులు సేంద్రియ పద్ధతిలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తూ ఉన్నారు. దీన్నంతా కూడా మేము పండించిన కూరగాయలను సురక్ష ద్వారా సేకరించి దానిని మేము సహజ ఆహారం, తార్నాకలో ఉన్నటువంటి సహజ ఆహారంకు పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా పండించిన రైతులు పండించిన రైతులకు అంటే మార్కెట్ రేట్ ఇస్తూ దాని మీద పదిహే పది పది శాతం అదనంగా ఇన్సెంటివ్ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది.
కళ్లకు తాజాగా నిగనిగలాడుతూ కనిపించగానే కూరగాయలైనా ఆహార పదార్థాలనైనా వెంటనే కొనేస్తుంటాం. కానీ వాటిని ఎలా పండించారు, ఎటువంటి రసాయనాలు పురుగుమందులు వాడారు అన్నదాన్ని పెద్దగా పట్టించుకోం. అయితే మారుతున్న వ్యవసాయ పద్ధతుల్లో అధిక దిగుబడి కోసం కెమికల్స్ వాడకం ఎక్కువైంది. దీంతో ఆ ఉత్పత్తుల్లో ఉండే రసాయనిక అవశేషాల వల్ల ఆరోగ్యానికి తలెత్తే ముప్పు గురించి చాలామంది ఆలోచించరు. అయితే మనం తినే ఆహార పదార్థాల్లోని పురుగుమందుల అవశేషాలు దీర్ఘకాలంలో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. కానీ సేంద్రియ వ్యవసాయంలో రసాయన వాడకం అస్సలు ఉండదు.
మంచిగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు కష్టం మనకు ఎక్కువ ఉంటుంది. ఆర్గానిక్లో పని మన చేత బాగుంటుంది సార్. అదేంది రెడీమేడ్ ట్రాక్టర్ దున్ని లేకపోతే రెడీమేడ్ మందులు తెచ్చి కొట్టుడు, అది సింపుల్ పని, అది రెడీమేడ్ పని.
మీరేం వాడతారు ఎరువులు?
మేము ఎరువులు చూడు మేక ఎరువు వేస్తాం, కోళ్ళ ఎరువులు వేస్తాం, కంపోస్ట్ ఎరువు వేస్తాం. పశువులది మాకు పశువులు ఉండాలి, పశువుల పేడేస్తాం. వేస్తే మనకు ఈజీ ఏ పంటలు పండుతాయి.
అటువంటి పంటలు మనం మేము వెళ్తాం సార్. అవి.
క్యాబేజ్, క్యాలీఫ్లవర్ లాంటి కూరగాయలు మొగ్గలో ఉండగానే ఫోరేట్ గుళికలు వేస్తున్నారు. అత్యంత విషపూరితమైన ఆ గుళికల వల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు పొంచి ఉన్నాయి. ఇక వంకాయ, టమాటా, మిరప, ఆకుకూరలు, బీన్స్ వంటి అన్ని రకాల కూరగాయలు, దుంపల సాగులో పంట చేతికొచ్చే వరకు ఇరవై నుంచి ముప్పై సార్లు పురుగు మందులు చల్లుతారు. అధిక దిగుమతుల కోసం విష రసాయనాల వాడకం ఆరోగ్యానికి సవాలు విసురుతోంది. దీనిపై ప్రజల్లో క్రమంగా చర్చ మొదలైంది. రసాయనమన్నది ఎరుగని వెనకటి తిండి విలువ తెలుసుకుని సహజ ఉత్పత్తుల వైపు చూస్తున్నారు చాలామంది. సేంద్రియ సేద్యంలో సహజ ఎరువులు, పురుగుల నాశకాలు, పురుగు మందులను ఉపయోగిస్తారు. ఇప్పటిదాకా రసాయనిక ఆధారిత పురుగుమందులు, ఎరువులను ఉపయోగించడం వల్ల నేలకు హాని జరిగేది. అందువల్ల మిగిలిపోయిన ఆహారం, పశుగ్రాసం, జంతు మలం, ఇతర మొక్కల పంట వ్యర్థాలు వంటి సహజ ఎరువులను ఖచ్చితంగా ఉపయోగించాలి. ఈ ఎరువులు పర్యావరణంపై ఎటువంటి దుష్ప్రభావాన్ని చూపవు.
సేంద్రియ పద్ధతిలో పండించాక కూరగాయలను, పండ్లను ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు? ఇంతకీ ఆర్గానిక్ ఆహార పదార్థాలను ఎలా నిల్వ చేస్తారు? ఆర్గానిక్ స్టోర్స్ ఎక్కడున్నాయి? డీటెయిల్స్ చూద్దాం.
రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన పంటలకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. దాంతో ఆర్గానిక్ స్టోర్స్ పెద్ద ఎత్తున వెలుస్తున్నాయి. పైగా కొన్ని ఆర్గానిక్ స్టోర్స్ రైతులను సహజ పద్ధతిలో ఆహారాన్ని పండించేలా ప్రోత్సహిస్తూ మార్కెటింగ్కు సహకరిస్తున్నాయి.
అలాగే రైతుల్లో కూడా ఇప్పటిదాకా చేసిన వ్యవసాయ పద్ధతులు ఇంకా ఎక్కువ కాలం నడవు, మనం మారాల్సిందే. లేకపోతే మారుతున్న వాతావరణ పరిస్థితుల వలన కావచ్చు, లేకపోతే భూమి భూసా భూసారం కోల్పోవడం వలన కానీ ఇవన్నీ కూడా ఎక్కువ కాలం నిలబడవు అన్నది అర్థమైన తర్వాత అటు రైతులు మారుతున్నారు, ఇటు వినియోగదారులు కూడా మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మెయిన్ తేడా ఏంటంటే ఉత్పత్తిలో ఏవైతే రసాయనాలు వాడుతున్నారో వాటిని మానేయటము, అట్లాగే నీళ్లు వినియో వాటిని వినియోగం తగ్గించుకోవడం, వీలైనంత స్థానిక వనరుల మీద ఆధారపడటం. అంటే ఈ షిఫ్ట్ ఇప్పుడు ఉత్పత్తిలో జరుగుతున్నది.
ముఖ్యంగా ఆర్గానిక్ ఆహార పదార్థాలను దీర్ఘకాలికంగా నిల్వ ఉంచరు. డిమాండ్ మేరకు మాత్రమే ఉత్పత్తి చేస్తూ వినియోగదారులకు అందిస్తున్నారు. ఆర్గానిక్ స్టోర్స్లో సైతం ఎటువంటి ఏసీ గదులు, గోదాములు ఉండవు. వ్యవసాయ క్షేత్రం నుంచి వచ్చిన కూరగాయలను, పండ్లను అలాగే అమ్ముతున్నారు. దాంతో ప్రజలకు తాజా ఆర్గానిక్ ఆహారం అందుతుంది.
వెజిటబుల్స్ అదైతే మేము ఫ్రెష్వే ప్రొవైడ్ చేయడానికి చూస్తామండి. ఎందుకంటే మాకు ఇక్కడ వీక్లీ ట్వైస్ వెజిటబుల్స్ వస్తాయి, every Tuesday evening and Friday evening. So ఎందుకంటే మనము మధ్యలో టూ డేసే గ్యాప్ ఉంటుంది. ఆ టూ డేస్ గ్యాప్లో మనకి ట్యూస్డే ఈవినింగ్ వచ్చేటప్పుడు మనకి వెడ్నెస్డే మార్నింగ్ వరకు, వెడ్నెస్డే వరకు ఉంటాయి. ఆ టూ డేస్ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి అని చెప్పి అందరికీ మంచి అభిప్రాయం ఉంది సహజాహారం ఆర్గానిక్ ఈ ఫుడ్స్ మీద.
సూపర్ మార్కెట్లలో ఏసీ గదుల్లో అమ్మే కూరగాయలు ఎక్కువ కాలం నిల్వ ఉంచే అవకాశం ఉంది. అలాగే వాటిని తాజాగా ఉంచేందుకు వివిధ రకాల రంగులు, రసాయనాలు కలిపే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం కొనే కూరగాయలను క్షుణ్ణంగా పరిశీలించి కొనాలి. కొనే కూరగాయలపై ఎటువంటి రసాయన పదార్థాలు కనిపించినా వాటిని కొనకుండా దూరంగా ఉండటమే మంచిది. ఎక్కువగా సీజనల్ కూరగాయలను కొనటం ఉత్తమం.
ఈ ఆర్గానిక్ మీద అయితే ఇది వాటి ఇది వరకటి మీద చూస్తే ఇప్పుడు చాలా ఇంపార్టెన్స్ అనేది పెరిగిందండి. దేని గురించి అంటే ఇదివరకు అవేర్నెస్ ఉండేది కాదు జనాల్లో. ఇప్పుడు హెల్త్ ప్రికాషన్స్ దాంట్లో మనము మందులకు ఖర్చు పెట్టే డబ్బుల్ని food మీద ఖర్చు పెడితే బెటర్, సరైన ఆరోగ్యం ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్న ఉద్దేశంతో అందరూ కూడా ఆర్గానిక్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి.
ప్రకృతి ప్రసాదించే సహజసిద్ధ ఆహార పదార్థాల్లో తాజా కూరగాయలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వీటితో పాటు ఆర్గానిక్ పండ్లు కూడా మన శరీర ఎదుగుదలకు, మానసిక పరిపక్వతకు ఎంతో దోహదం చేస్తాయి. గలగలాపారే నదిలో మన ఆరోగ్యానికి మేలు చేసే ఎన్ని మినరల్స్ ఉంటాయో ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు కూడా మన శరీర ధర్మానికి దగ్గరగా సకల వ్యాధుల నివారణకు ఔషధంగా పనిచేస్తాయి.
ఈ ఈ పెస్టిసైడ్స్ అనేవి చెడ్ ప్లాంట్స్లోకి వెళ్ళి మన మన శరీరంలోకి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి అలా అవడం వల్ల are organ failure అయ్యే అవకాశం ఉంటుంది. సో మెయిన్ థింగ్ మెయిన్ దేని కౌన్సిలింగ్ చేస్తామంటే యూజువలీ ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తోడుగా సహజంగా పెంచిన ఇవి తింటే గనక health benefits ఎక్కువ ఉంటాయి మనకి. సో వాటి వాటి న్యూట్రిషనల్ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంటుంది. That is the main reason why we try to give organic foods.
మార్కెట్లో లభించే కూరగాయలన్నీ తాజావి, పోషక విలువలు కలిగినవి అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఈ రోజుల్లో పెరుగుతున్న జనాభా కోసం ఈ పోటీ ప్రపంచంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కొంతమంది రైతులు, మార్కెట్ యజమానులు అమ్మే కూరగాయలు, పండ్లలో క్రిమిసంహారక మందులు, బీటీ ఉత్పత్తులు, హార్మోన్ మందులను వాడుతున్నారు. ఇలా పండించిన కూరగాయలను తినటం వల్ల తాత్కాలిక ఉపశమనం లభించినా క్రమంగా మోకాళ్ల నొప్పులు, చర్మ వ్యాధులు, వ్యాధి నిరోధక శక్తి లోపించే ప్రమాదముందని వైద్యులు సూచిస్తున్నారు. అంతేకాదు, ఆర్గానిక్ ఆహారానికి డిమాండ్ పెరుగుతున్న నేపథ్యంలో రసాయన ఎరువుల ద్వారా పండించిన పదార్థాలను సైతం ఆర్గానిక్ అని చెప్పి ప్రజలను మోసం చేసే షాపులు కూడా ఉన్నాయి. దాంతో ఆర్గానిక్ పదార్థాల కోసం త్వరలోనే కొత్త చట్టం అమలు కానుందని వ్యవసాయ నిపుణులు రామాంజనేయులు చెబుతున్నారు.
సేంద్రియ వ్యవసాయ ఆహారం మార్కెట్ అయితే విపరీతంగా పెరుగుతుందండి. అంటే దాదాపు ప్రతి సంవత్సరం ఇరవై శాతం వరకు పెరుగుతోందని లెక్కలు చెప్తున్నాయి. దాంతో ప్రభుత్వం కూడా అంటే వినియోగదారుల్లో కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. ప్రతి వాళ్ళు వచ్చి మేము సేంద్రియం చేశామని చెప్తున్నారు, నమ్మటం ఎట్లాగా అన్నది. దీని గురించి కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం ఒక నిర్ణయం చేసింది. ఈ జూలై ఒకటో తారీఖు నుంచి అమల్లోకి తీసుకొస్తుంది, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి. ఏంటంటే సర్టిఫికేషన్ ఉండాలి కంపల్సరీగా అన్నది.
ఆర్గానిక్ పదార్థాలను గుర్తించి కొనటం మేలు. ముఖ్యంగా నాన్ ఆర్గానిక్ కూరగాయలు, పండ్లు, గింజలు మరీ బలిష్టంగా మెరుస్తూ కేవలం సాదాసీదాగా ఉంటాయి. ఒకే ఉత్పత్తి వేరువేరు సైజులో ఉంటుంది. రంగు, ఆకారంలోనూ ఈ మార్పు కనిపిస్తుంది. కానీ ఆర్గానిక్ కూరలు, పండ్లు, గింజలు త్వరగా ఉడుకుతాయి, కమ్మని రుచిగా ఉంటాయి. ఇవి సహజ సువాసన కలిగి ఉంటాయి. కూరగాయలు, పండ్లల్లో రసం ఎక్కువగా ఉంటుంది.
ఇలాంటి ఫుడ్స్ తినాలనేది it's recent thing, మనకి ఎప్పటి నుంచో ఉంది. Actually we are suppose use vermi compost use చేయాలి, ఎరువులు యూజ్ చేయాలని చాలా నుంచే ఎప్పటి నుంచో ఉంది మనకి. కాకపోతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైంది పెస్టిసైడ్స్ అనేవి యూజ్ చేయడం. అలా యూజ్ చేయడం వల్ల దుష్పరిణామాలు ఉన్నాయని రీసెర్చ్ చెప్తుంది. అవి ఎన్నో కావచ్చు, వీక్ వీక్ వీక్నెస్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే కిడ్నీ లివర్ ఫెయిల్యూర్ రూపంలో అవ్వచ్చు. అలాంటివి మనం రా రాకుండా ఉండడానికి ఇది ప్రమోట్ చేస్తున్నాం, organic foods తినాలనేది.
ఎటువంటి సస్యరక్షణ మందులు లేని ఆహారం, అందులోనూ తాజా కూరగాయలు, పండ్లు అంటే అందరికీ ఇష్టమే కదా. ఇటువంటి ఆర్గానిక్ కూరగాయలు ముఖ్యంగా ఆరోగ్యానికి, శరీర దృఢత్వానికి, మానసిక ఆనందానికి, సమతుల్యమైన శారీరక ఎదుగుదలకు ఎంతో ఉపకరిస్తాయి. అందుకే మనం ప్రతి నిత్యం ఉపయోగించే కూరగాయలు ఎంత తాజాగా ఉంటే మనం అంత ఆరోగ్యంగా ఉంటాం. కూరగాయలతో పాటు ప్రతి నిత్యం అన్ని రకాల పళ్ళు, పప్పు ధాన్యాలు తప్పనిసరిగా తినాలి. అలాగని తాజా కూరగాయలు కూడా చవకగా దొరుకుతున్నాయని ఇష్టమని గాని ఎక్కువగా అపరిమితంగా తినటం కూడా ప్రమాదకరం. అందుకే సంబంధిత వైద్యుల సలహాలు, సూచనల మేరకు శరీరానికి అవసరమైనంత ఆహారం మాత్రమే.
సేంద్రియ ఆహార పదార్థాలకు డిమాండ్ పెరుగుతూ ఉండడంతో పండ్లు, కూరగాయలు, ధాన్యాలతో పాటు ఇప్పుడు ప్రాసెసింగ్ ఉన్న సైతం పురుగుల మందులు సైతం అందుబాటులోకి అయితే వచ్చింటాయి. సహజంగా పండించిన ఆహార పదార్థాలతో చిరుతిళ్లను తయారు చేసి అమ్ముతున్నారు.
డిమాండ్ ఎక్కువ కావటంతో ఇప్పుడు organic food ఉత్పత్తి కూడా పెరుగుతోంది. దీంతో సహజంగా పండించిన కొర్రలు, అవిసెలు, సామలతో పాటు దంపుడు బియ్యం వైపు జనం మొగ్గు చూపుతున్నారు. రసాయనాలతో పండించిన వాటికి సహజ పద్ధతుల ద్వారా పండించిన ఉత్పత్తుల రుచిలో ఎంతో తేడా ఉందంటున్నారు వినియోగదారులు. ధర కాస్త ఎక్కువైనా రోగాలు కొని తెచ్చుకోవటం కంటే సహజ ఉత్పత్తులే మేలంటున్నారు.
ఇప్పుడు చాలామంది ఎన్ని డబ్బులు సంపాదించినా అందరూ వాళ్ళ హెల్త్ గురించి బాగా ఆలోచిస్తున్నారు. బయట ఎన్ని కెమికల్స్ పండిండేవి, కెమికల్స్ యూజ్ చేసి పండిండేవి చూస్తుంటే అందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎంత ఖర్చు అయినా పర్లేదు అనుకుని అందరు ఆర్గానిక్, మేము కూడా ఈ ఆర్గానిక్ వే యూజ్ చేస్తున్నాం.
వీ ఇక్కడ యూజ్ చేస్తున్నప్పటి నుంచి కొంచెం హెల్త్ బాగుంది, హెల్త్ పరంగా బాగుంది అనిపించి ఎక్కువ దీన్నే ప్రిఫర్ చేస్తాం.
సిటీ జనానికి ఆరోగ్యంపై శ్రద్ధ పెరుగుతోంది. అందుకే organic foods వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో నేచురల్ ఫుడ్ ఐటమ్స్ కి క్రేజ్ పెరుగుతోంది. హోటల్స్ కూడా సీజనల్ ఫుడ్ ఐటమ్స్ అందిస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. బిజీ లైఫ్లో కూడా ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ సేంద్రియ ఆహారం వైపు మొగ్గు చూపుతున్నారు చాలామంది సిటిజన్లు.
సహజాహారంగా మేము గత రెండేళ్లుగా ప్రాసెసింగ్ యూనిట్ మొదలుపెట్టామండి. ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్లో భాగంగా మేము ఇక్కడ చాలా వెరైటీస్, రెగ్యులర్ పికిల్స్, కారప్పళ్ళతో సహా ఇప్పుడు చాలామంది ఆసక్తి చూపుతున్నటువంటి చిరుధాన్యాలతో మేము గత వన్ ఇయర్ నుంచే చాలా ప్రొడక్ట్స్ చేస్తున్నాం. స్నాక్స్ కానీ, కుకీస్ కానీ, స్పైస్ పౌడర్స్ కానీ, లడ్డూలు కానీ, స్వీట్స్ కానీ రకరకాల ప్రయోగాలు మేము దీంట్లో చేసి సక్సెస్ అయ్యాము. ఇవన్నీ మా స్టోర్స్ ద్వారా బల్క్ ఆర్డర్స్లో మేము సేల్ చేస్తున్నామండి. వీటిలో మేము దాదాపు యాభైకి పైన ప్రొడక్ట్స్ సహజాహారం బ్రాండ్గా మేము ప్రాసెసింగ్ యూనిట్లో తీసుకొచ్చాం.
ఇదిలా ఉంటే కొంతమంది అమ్మకందారులు మరో ముందడుగు వేసి సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలతోనే పచ్చళ్లను కూడా తయారు చేసి అమ్ముతున్నారు. ఆరోగ్యానికి మంచిది కావటంతో రేట్ ఎక్కువగా ఉన్నా సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన ఆహార పదార్థాలనే కొనుగోలు చేస్తున్నామని అంటున్నారు వినియోగదారులు.
హెల్త్ పరంగా బాగుందని తింటున్నాం.
అంటే ఏమేమి తీసుకెళ్తుంటారు మీరు రెగ్యులర్గా?
మొత్తం ఇక్కడ ఏం ఐటమ్స్ వస్తాయి అన్నీ తీసుకుంటాం.
అంటే
ఆకుకూరలు, కూరగాయలు, ఇంకా మామూలుగా ఈ గింజలు, పప్పులు ఇవన్నీ కూడా తీసుకెళ్తాం. దాని మీద ఎక్కువ కెమికల్ అవన్నీ వేస్తారు కదా, ఇవన్నీ ఆర్గానిక్ దాని మీద బాగున్నాయని తీసుకుంటున్నాం. హెల్త్కి బాగుంటుంది.
ప్రస్తుతం మార్కెట్లో సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన రైస్, రాగులు, పప్పు దినుసులతో పాటు కాయగూరలు, పండ్లకు ఎక్కువ డిమాండ్ ఉంటోంది.
దీంట్లో దాదాపుగా ప్రిజర్వేటివ్స్ ఏమీ ఉండవండి. బయట ఫుడ్ అంతా కూడా వాళ్ళు ఆరు నెలలైనా సంవత్సరం అయినా నిల నిలవ ఉండడానికి రకరకాల ప్రిజర్వేటివ్స్ వాడతారు. అది ఖచ్చితంగా హెల్త్ హెజార్డ్ హెజార్డే. అందుకని మేము ఇక్కడ ఏ ప్రిజర్వేటివ్స్ వాడం. అందుకని మా దాంట్లో కూడా ప్రోడక్ట్లో కూడా లైఫ్ దాని లైఫ్ స్పాన్ ఎంత కూడా రాస్తాము. ఏ ఇంగ్రీడియంట్స్ లేకుండా ట్రెడిషనల్ పద్ధతుల్లో ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మేము ఇక్కడ తయారు చేస్తాం కాబట్టి వీటికి టేస్ట్ చాలా బాగుంది, డిమాండ్ చాలా బాగుంది, ఆదరణ చాలా బాగుంది. ఇంకా మేము దీంట్లో ఇంకా కొత్త ప్రయోగాలు కూడా చేయడానికి కూడా ఆలోచిస్తున్నాము. ఇంకా కొత్త ప్రోడక్ట్స్ కూడా తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో భాగంగా మేము సక్సెస్ అవుతాం కూడా అనుకుంటున్నాము. అది చాలా మంచి మార్కెట్ ఉంది, చాలా మంచి డిమాండ్ దీనికి ఉంది.
రసాయన కలుషితం లేని సాగు పద్ధతుల ద్వారా ఉత్పత్తైన ఆహార పదార్థాలలో ప్రోటీన్స్, విటమిన్స్ అధికంగా ఉండటమే ఇందుకు కారణం. ఆహార పదార్థాలే కాదు, పిల్లలకు ఎంతో ఇష్టమైన బిస్కెట్స్ కూడా ఇప్పుడు ఆ బ్రాండ్తోనే మార్కెట్లోకి దిగుమతవుతున్నాయి.
organic food ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే పదం వినిపిస్తోంది. రసాయనాలకు దూరంగా ఉండాలనే ఉద్దేశంతో చాలా మంది సేంద్రియ ఉత్పత్తులను వినియోగిస్తున్నారు. దాంతో ఆర్గానిక్ ఉత్పత్తులకు పెద్ద ఎత్తున ఆదరణ పెరుగుతోంది.
కాదేది కాలుష్యానికి అనర్హమంటూ నిత్యం మనం తినే తిండి కూడా కలుషితంగా మారింది. ఆహారం మొత్తం రసాయనపూరితంగానే ఉంది. వీటి వల్లే కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. అయినా మార్కెట్లో శుభ్రమైన నాణ్యమైన ఆహారం దొరకటమే గగనంగా మారింది. అందుకే సహజంగా పండిన ఆహారం తినటంపై జనం మక్కువ చూపెడుతున్నారు. ఆర్గానిక్ కూరగాయలు మనకు వివిధ రకాల జాతుల్లో, వివిధ రకాల రుచుల్లో అందుబాటులో ఉన్నాయి. కూరగాయలను కేవలం పంట పొలాల్లో మాత్రమే కాకుండా ఇంటి పెరటిలో, ఇంటి దగ్గర సారవంతమైన నేలలో కూడా పండించుకోవచ్చు. కానీ సాధ్యమైనంత వరకు మాత్రం ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా సేంద్రియ ఎరువులను ఉపయోగించి పండించడం వల్ల కూరగాయలు ఎక్కువ పోషక విలువలు కలిగి ఉండటంతో పాటు రుచిగా కూడా ఉంటాయి. రసాయనాలు, క్రిమిసంహారకాలు వాడిన పంటకు, అవి లేకుండా సహజసిద్ధంగా పండిన పంటలకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. సేంద్రియ పంటలు ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి. సేంద్రియ ఆహారంతో శారీరక వ్యవస్థలో క్రమబద్ధత వస్తుంది. శరీరానికి కావలసిన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా అందుతాయి. అత్యధిక క్యాలరీలు లోపలికి వెళ్తాయి. త్వరగా జీర్ణమై జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఎసిడిటీ, గ్యాస్, ఉదర సంబంధమైన సమస్యలు రాకుండా ఉంటాయి. ఒకసారి సేంద్రియ ఆహారం తినటం మొదలు పెడితే శరీరం లోపలి మార్పులు ఎవరికి వారు స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతారు.
ఒకటి ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అనేది మనం చెప్పుకుంటాము. మన ఆరోగ్యాన్ని బాగుంచుకోవడానికి సరైన ఆహారం తీసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనది కనుక ఎలా పండిస్తున్నారు అనేటువంటి స్పృహ వినియోగదారులుగా అందరికీ ఉండాలనేది మేము అనుకుంటున్నాం. అందుకని ఏదో ఒక ఆహారం తిని ఆరోగ్యాలు పాడు చేసుకొని ఆరోగ్యం పేరుతో డాక్టర్ల మీద ఆధారపడి లేకపోతే వేల రూపాయలు దానికోసం ఖర్చు పెట్టి, లేదా మనం అరవై ఐదు సంవత్సరాల జీవన ప్రమాణం అనుకుంటున్నాం, చాలామందికి నలభై యాభై సంవత్సరాల్లోనే వివిధ రకాల జబ్బులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రధానమైనటువంటిది ఆహారం కనుక మన ఆరోగ్యానికి సంబంధించినంత వరకు దాని మీద దృష్టి పెట్టాలనేటువంటిది మేము అనుకుంటున్నాం.
మనం ఎన్నో రకాల కూరగాయలను ఆహారంగా తీసుకుంటున్నాం. అందులో ఉన్న చాలా రకాల రసాయనాలు మనకు తెలియకుండానే శరీరం లోపలికి వెళ్లిపోతున్నాయి. పంటలు పండించేందుకు ఉపయోగిస్తున్న రసాయన ఎరువులు కూరగాయల రూపంలో మన శరీరంలోకి చేరి హాని కలిగిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో అవి మన ప్రాణాల మీద కూడా తెస్తున్నాయి. మెట్రో నగరాలలో పరిస్థితి చాలా దారుణం. రోడ్లపై ఉన్న దుమ్ము ధూళితో కూడిన గాలి కాలుష్యంతో పాటు రసాయనాలతో కూడిన ఆహారం తిని తాజాగా రెండు వందల ముప్పై బిలియన్ల మంది వ్యాధుల బారిన పడుతున్నట్టు లెక్కలు చెబుతున్నాయి.
ఆర్గానిక్ అంటే జీవామృతంతో చేస్తున్నాము. పురుగు మందులు తక్కువ, బయట మందులు తక్కువ వేసి చేస్తున్నాము. ఈ పెంట, పశువుల పెంట తీసుకొచ్చి వేసుకొని చేస్తున్నాం వ్యవసాయం. ఈ బయట ఫస్ట్ వేసిన దానికి పురుగు మందులకు అంటే ఇప్పుడు కొద్దిగా ఇది ఉంది, ఖర్చు తక్కువ ఉంది. కానీ ఈ పంట పండించిన పంట ఆర్గానిక్ కొంచెం రేట్ ఎక్కువ వేస్తే ప్రభుత్వం గిట్టుబాటు బాగుంటుండే. అట్లా లేదు, మార్కెటింగ్ ఇట్లా తక్కువ ఉంది అని చేస్తున్నాం. అట్లా అట్లనైతే ఇప్పటి వరకు బాగానే ఉంది.
రసాయనిక పదార్థాలకు దూరంగా ఉండాలనుకుంటున్న చాలామంది ఆర్గానిక్ ఫుడ్పై దృష్టి పెడుతున్నారు. ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మంది జనం ప్రస్తుతం సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పంటల్ని వినియోగిస్తున్నారు. సాధారణంగా మార్కెట్లో దొరికే నాన్ ఆర్గానిక్ కూరగాయలు, పండ్ల ధరలతో పోలిస్తే ఆర్గానిక్ కూరగాయలు, పండ్ల ధరలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. కానీ వీటిని వాడటం వల్ల ఎటువంటి దుష్పరిణామాలు ఉండవు. సేంద్రియ ఎరువులతో పండించిన పంటలు మన ఆరోగ్యానికే కాకుండా పర్యావరణానికి కూడా మంచి చేస్తాయి. రైతులకు సైతం మంచి ఆదాయం తెచ్చిపెడుతున్నాయి. రసాయనాలతో పండిన పంటలు తిని ఆస్పత్రికి వెళ్లే పరిస్థితి తెచ్చుకునే కన్నా ఆహారం విషయంలో ముందు జాగ్రత్తలు తీసుకుంటే మేలని ఎక్కువ మంది భావిస్తున్నారు. ఖరీదు కాస్త ఎక్కువే అయినా రసాయనాలు వాడని సహజ కూరలు బెటర్ అంటున్నారు. ప్రస్తుతం మార్కెట్లో సహజంగా పండించిన పంటల ద్వారా బియ్యం, పప్పులు, పండ్లు, కూరగాయలు లభిస్తున్నాయి.